ఆయన జగన్ రెడ్డి గారిని ఏమీ అనకపోగా ఆయన చుట్టూ ఉన్న కోటరీ వల్ల ఈయన బయటికి రావాల్సి వచ్చింది. ఆ కోటరీ అలానే ఉంటే ప్రజలతో జగన్ రెడ్డి గారు డిస్కనెక్ట్ అయితే కష్టకాలం ఉంటుంది, ఈ కోటరీ నుంచి బయటపడాలా అని ఆశించాడు విజయసాయిరెడ్డి. మరి ఎప్పుడు కూడా ఇప్పటివరకు జగన్ రెడ్డి గారి మీద డైరెక్ట్ అటాక్ చేయలేదు. సరే, అయినట్టు ఆయన అను చెప్పినట్టుగానే వ్యవసాయం చేసుకుంటా అన్నాడు. వ్యవసాయం చేసుకుంటున్నాడా, ఇంకా ఏం సాయం చేస్తున్నాడో తెలియదు. కానీ అరే అక్కడ బీజేపీలో జాయిన్ అవుతాడు అని గతంలో చాలా మనకి న్యూస్ బయటకు వచ్చా ఉంది. అయితే బీజేపీ వాళ్ళు పూర్తిగా ఈయన తీసుకోవటానికి ఇంకా క్లియరెన్స్ ఇవ్వలేదు, బీజేపీ డోర్స్ ఇంకా ఓపెన్ అవ్వలేదు, ఈయనకి ఇంకొక దారి లేదు. అలాగని వ్యవసాయం మాత్రమే చేసుకుందాము అని అనుకుంటే మరి ఇప్పటివరకు ఈయన మీద ఉన్న కేసులు చాలా ఉన్నాయి. అది లిక్కర్ స్కామ్తో సహా సిబిఐ ఈడీ కేసెస్తో సహా మీరు ఈ కేసులన్నీ వెంటాడుతున్నప్పుడు ఏదో ఒక పార్టీ గొడుగు కింద ఉండకపోతే ఈయనకి ఇబ్బందులు వచ్చే అవకాశం భవిష్యత్తులో ఉంటుంది. కేవలం వ్యవసాయం చేస్తాం అనుకుంటాను అంటే మరి కేసుల భయం నుంచి రక్షణ పొందాలంటే ఒక ఆప్షన్ సెంటర్లో బీజేపీ వాళ్ళు క్లియరెన్స్ ఇంకా వచ్చినట్లేదు, ఇంకొక దారి లేదు, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలోకి వెళ్ళే పరిస్థితులు లేవు. మరి అటువంటప్పుడు జగన్ రెడ్డి గారి పక్కకే మళ్ళీ వస్తే బెటర్ అనే ఆలోచన ఆయనకి ఉండి ఉండవచ్చు. అది ఒక option. Other side of the coin, Jagan Reddy గారికి ఈ మధ్య సన్నిహితులు అంతా కూడా మళ్ళీ పార్టీని వదిలి అందరూ వెళ్ళిపోతూ ఉన్నారు. మరి ఆ విజయసాయిరెడ్డి లేని లోటు స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన ఉండటం వల్ల పార్టీకి ఉపయోగం జరుగుతుంది, మళ్ళీ ఎందుకు తీసుకునే ప్రయత్నం చేయకూడదు, రీకన్సిడర్ చేయొచ్చు కదా అని సన్నిహితులు జగన్ రెడ్డి గారికి చెప్పినట్టు, జగన్ రెడ్డి గారు దానికి క్లియరెన్స్ ఇచ్చినట్టుగా ఇప్పుడు మనకి వార్తలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. దానివల్ల మరి విజయసాయిరెడ్డి గారికి జగన్ రెడ్డి గారికి ఇద్దరికి కూడా విన్ విన్ సిచ్యువేషనే ఎదురైతే జగన్ రెడ్డి గారితోని మళ్ళీ బ్యాక్ విజయసాయిరెడ్డి గారు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయనకి ఇంకొక ఆప్షన్ లేదు, ఈయనకి ఇంకొక ఆప్షన్ లేదు. ఆ విధంగా జరిగిన ఆశ్చర్యపోనక్కర్లేదు. రాజకీయాల్లో ఎప్పుడు ఎక్కడైనా ఎవరైనా ఏ విధమైన నిర్ణయం అయినా తీసుకోవచ్చు అనేది చరిత్రలో మనం చూస్తే తెలుస్తూ ఉంది. ఇంకొక అంశం ఏంటంటే జగన్ రెడ్డి గారు వచ్చే ఎలక్షన్ లోపు మళ్ళీ ఇంతకు ముందు టూ థౌజండ్ సెవెంటీన్లో చేసినట్టుగానే పాదయాత్ర చేస్తా అంటున్నారు. మరి అటువంటప్పుడు విజయసాయిరెడ్డి లాంటి అనుభవం ఉన్న వ్యక్తి సలహాలు, సూచనలు, సపోర్టు, గైడెన్సు అవసరం పడుతుంది ఖచ్చితంగా. ఈ విధమైన ఆలోచనతో కాకుండా మరి పార్టీలో పెద్దలు, సీనియర్స్ అంతా కూడా యాక్టివ్గా లేకపోవటం, వేరే పార్టీల వైపు చూడటం వల్ల ఇప్పుడు విజయసాయిరెడ్డిని తీసుకొని వెనక పెట్టుకుంటే కొంత ఉపయోగం ఉంటుంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావించి ఉండి ఉండవచ్చు. దీనివల్ల విన్ విన్ సిచ్యువేషన్ ఇద్దరికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి విజయసాయిరెడ్డి గారు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు అన్న పుకార్లు ఊపందుకుంటున్నాయి. ఏమైనా జరగవచ్చు.